రెగ్యులర్గా ప్రతి ఇంట్లో జరిగేది ఏంటంటే ఉదయాన్నే లేవడం, ఆఫీస్ కానీ కాలేజెస్ కానీ వెళ్ళడం, ఇంట్లో హౌస్ వైఫ్స్ అయితే వీళ్ళందరికీ అవసరమైనవన్నీ కూడా సమకూర్చడం, ఇవన్నీ కూడా ఇన్ టైంలో జరగాలి. కేవలం ఇన్ టైంలో జరగాలి అనే ఒకే ఒక్క కారణంతో ప్రతి ఒక్కరికి కూడా ప్రెషర్, స్ట్రెస్ ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు డాక్టర్స్ కూడా చెప్తున్నారు కదా, ఈ స్ట్రెస్ ఎన్నో వ్యాధులకు కారణమవుతుంది. ఎప్పుడైతే మనం స్ట్రెస్ తగ్గించుకుంటామో చాలా వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు. ఇంకా ఒకవేళ ఆల్రెడీ ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నట్లయితే కనుక వాటిని కూడా మనం చాలా త్వరగా తగ్గించుకోవడానికి మనకు ఉపయోగపడడం జరుగుతుంది. స్ట్రెస్ తగ్గించుకోవాలి అంటే లైఫ్ స్టైల్ అంతా చేంజ్ చేసుకోవాలండి. రెగ్యులర్గా మనం చేసేటువంటి యాక్టివిటీస్ అన్నీ మానేసుకోవాలి అని మనం అనుకోవచ్చు. అలాంటిది ఏం లేదు. అలా చెయ్యాలి అంటే అసలు ఇప్పుడు సాధ్యం కాదు. ఎందుకంటే మన లైఫ్ స్టైల్ అంతా కూడా అలా మోడిఫై అయిపోయింది. దాన్ని అయితే ఎట్టి పరిస్థితుల్లోనే మనం చేంజ్ చేయలేం. కాకపోతే స్ట్రెస్ అవ్వకుండా మనం కొంతవరకు అవాయిడ్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే దీనికి మనం చేయవలసిందల్లా ఏంటంటే ఒక relaxation మూడ్ని మెంటల్గా అడాప్ట్ చేసుకోవడం. అయితే ఈ స్ట్రెస్ ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటేనండి, ఈ స్ట్రెస్ యొక్క ప్రెషర్ అంతా కూడా మన బ్రెయిన్ మీద పడడం జరుగుతుంది. మన బ్రెయిన్ అండర్లోనే మన శరీరంలో ఉన్న ప్రతి వ్యవస్థ కూడా పనిచేయడం జరుగుతుంది. అయితే కొంతమందికి ఒక్కొక్క ఆర్గన్ వీక్గా ఉంటుంది కదా, ఎవరికి ఏ ఆర్గన్ వీక్ అయితే దాని మీద ఆ స్ట్రెస్ యొక్క ప్రెషర్ అంతా పడడం జరుగుతుంది. దానికి సంబంధించి ఏదో ఒక డిఫెక్ట్ రావడం లేదంటే డిసీజెస్ రావడం అనేది జరుగుతుంది. అసలు మనం స్ట్రెస్ అవాయిడ్ చేసామనుకోండి, మన బ్రెయిన్ రిలాక్స్గా ఉంటుంది, తర్వాత మన బాడీ ఆర్గన్స్ అన్నీ కూడా రిలాక్స్గా వర్క్ చేయడం జరుగుతుంది, మనం హెల్తీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ relaxation మూడ్ని మనం ఎలా అడాప్ట్ చేసుకోవాలి? మనం రెగ్యులర్గా చేసే పనులేనండి. అంటే మనం ఆఫీస్కి వెళ్ళడం కావచ్చు, ఇంట్లో పనులు కావచ్చు, మనం ఏ పనులు చేస్తున్నామో అవన్నీ కూడా ఎలా చేస్తాము అంటే త్వర త్వరగా అయిపోవాలి, ఏదో పని కానిచ్చేయాలి అన్నట్లుగా కాకుండా ఒక relaxation మూడ్ అనేది అడాప్ట్ చేసుకుంటారు. అంటే relaxation మూడ్ అంటే లేజినెస్ కాదు, మెంటల్గా రిలాక్స్గా ఉంటారు, ఫిజికల్గా యాక్టివ్గా ఉంటారు. అంటే మీరు చేసే ప్రతి పని కూడా రిలాక్స్గా చేస్తారు, ప్రశాంతంగా చేస్తారు. దానివల్ల ఏమవుతుంది అంటే మీరు చేసే పని ఇంకా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు, ఇంకా త్వరగా అయిపోవడం అనేది జరుగుతుంది. మెంటల్గా లైట్గా ఉంటాం, అంటే ఎలాంటి స్ట్రెస్ తీసుకోలేదు, సో దానివల్ల మెంటల్గా లైట్గా ఉంటాము. ఇంకా మెంటల్గా లైట్గా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఫిజికల్గా కూడా మనం లైట్గా ఉండడం అనేది మనం గమనిస్తాం. అంటే ప్రెషర్ మన బ్రెయిన్ మీద ఉండదు. ఇందాక చెప్పుకున్నాం కదండి, బ్రెయిన్ అండర్లోనే మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి వ్యవస్థ పనిచేయడం జరుగుతుంది కదా. సో ఎప్పుడైతే బ్రెయిన్ రిలాక్స్గా ఉందో శరీరంలో అన్ని వ్యవస్థలు కూడా రిలాక్స్గా ఉండడం జరుగుతుంది. వల్ల మీకు చక్కటి నిద్ర పడుతుంది, తర్వాత మీ డైజెషన్ సిస్టమ్ అంతా కూడా సక్రమంగా పనిచేస్తుంది. మీ శ్వాస దీర్ఘ శ్వాసలు తీసుకుంటారంటే లంగ్స్ను పూర్తిగా యూటిలైజ్ చేసుకోగలుగుతారు. బీపీ లెవెల్స్ అన్నీ కూడా నార్మల్ రేంజ్లో ఉంటాయి, చక్కటి నిద్ర పడుతుంది, ఇమ్యూనిటీ అనేది బలంగా తయారవుతుంది. మెంటల్గా ఫిజికల్గా ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు.
ఇంకా ఒకవేళ ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయనుకోండి, అవి కూడా తగ్గడానికి మనకు ఉపయోగపడడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక ప్రాక్టీస్ అండి, ఏం కాదు. మీరు ఏ పని చేస్తున్నా కూడా ఒక relaxation మూడ్తో చేయాలి. నేను ఏది కంగారు పడవలసిన అవసరం లేదు, నెమ్మదిగా నేను స్టార్ట్ చేస్తాను. దానికి మనకు ఒక కథ ఉంటుంది కదా, కుందేలు తాబేలు. ఏం చేస్తుంది కుందేలు? చాలా పరిగెత్తుకుని పరిగెత్తుకుని వెళ్ళిపోయి అలసిపోయి ఒక చోట పడుకుని పోతుంది. తాబేలు ఏం చేస్తుంది? అలా నెమ్మదిగా వెళ్తుంది, అది అనుకున్న గమ్యాన్ని చేరుతుంది కదా. అలాగే ఏంటి అంటే మనం రిలాక్స్గా ఉంటాము, కానీ మనం చేసే పని మాత్రం ఎక్కడా ఆపకుండా అలా relaxation మూడ్లో చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. దానివల్ల మెంటల్గా ఫిజికల్గా లైట్గా ఉండడానికి, మనం హెల్తీగా ఉండడానికి ఈ relaxation technique అనేది మనకి ఉపయోగపడడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, లైక్ చేయండి.